Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే batani chat అండి. మనం బయట బండి మీద ఎక్కువగా తింటాం కదా, అదండి. ఇంట్లో వర్షం వస్తుంది కదా అనేసి మా పాప అయితే మార్నింగే నానబెట్టిందంటే నాకైతే తెలీదు. మధ్యాహ్నం నేనైతే చేశానండి దీన్ని. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తప్పకుండా మీతో చెప్తానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. బండి మీద తినేదానికంటే కూడా బాగుంది. చాలా టేస్టీగా ఉందండి. ఇంట్లో మనం సొంతంగా చేసుకోవచ్చు. వైట్ బఠానీ ఉంటాయి కదండి, ఆ బఠానీ అయితే మార్నింగ్ నానబెడితే 4 ఆ టైం కల్లా చక్కగా ఇలా నానిపోయి ఉన్నాయండి. ఆ బఠానీ అన్నీ కూడా మనం కుక్కర్లో వేసేసుకుని దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసామనుకోండి, మంచిగా అయ్యి ఉడికిపోతే అలా ఉప్పు కూడా పడుతుంది అన్నమాట అండి. బఠానీకి ఉప్పు పడుద్ది. అలాగే కొంచెం వాటర్ అవి ములిగేంత వరకు పోస్తే సరిపోతుందండి. తర్వాత మనం విజిలేసింది అయిపోయిందండి. అయితే రెడీ అయినాయి. ఒకసారి ఎలా ఉడికింది ఏంటనేది ఒకసారి ఒకటి చూసామంటే తెలిసిపోద్దండి. చూసారా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇదైతే మనం వాటర్ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. మొత్తం అందులో వాటర్ ఏమి లేకుండా తీసేసుకుని ఇప్పుడు మొత్తం అవన్నీ కూడా మనం అలా మొత్తం అన్నీ కూడా మనం నలిపేము అంటే ఆ పప్పు గుత్తితో మనం ఎలా అయితే పప్పుని ఎలా అయితే మనం తిప్పుతామో సేమ్ అలానే చేసామంటే అందులో కొన్ని సగం మాత్రమే, మరీ ఎక్కువగా చేసేయకూడదండి. మెత్తగా కొంచెం అక్కడక్కడ బఠానీ ఉండేలా ఉంచాలి. తర్వాత దీంట్లోకి ఒక టమాటా, పెద్ద సైజు ఒక టమాటా, ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ మనం సన్నగా తరిగేసుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట వాళ్ళు చేసింది అంటే మనం కొంచెం చేసుకుంటాం కాబట్టి నీట్గా చేస్తామండి. అది బయట చేసేవాళ్ళు ఎలా అయినా పాపం మరి ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళు ఎలా అయినా చేసేస్తారు. దానికైతే మనం తప్పు పట్టకూడదు. కానీ మనం ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేసుకున్నాము అని అంటే కనుక టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. ఉల్లిపాయలు ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫస్ట్ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గేంత వరకు కూడా యాగనివ్వాలండి బాగా. దాంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నప్పుడే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది. ఉల్లిపాయ అంతా కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి ఇప్పుడైతే మనం దాంట్లోనైతే కనుక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా దాన్ని మనం వేపుకోవాలండి.
టమాటాలు మొత్తం అన్నీ వేసేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత అయితే మాత్రం ఎక్కువసేపు మనం మగ్గనివ్వాలండి. టమాటా పచ్చి అంతా పోయేంత వరకు కూడా బాగా మగ్గనిచ్చి ఇప్పుడైతే కొంచెం మనకి అంతా పోయిందండి మొత్తం. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది కదా, బాగా ఉడికిందనమాట. ఇప్పుడు మనం ఏదైతే ఇందాక మనం మీద పక్కన పెట్టుకున్నామో అది మొత్తం బఠానీ ఇదంతా వేసేసుకున్న తర్వాత ఇందాక మనం ఉంచుకున్న వాటర్ కూడా అందులో పోసి కాసేపు దాన్ని బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత కొంచెం దాంట్లో పసుపు, కొంచెం కారం, ఒక స్పూన్ కారం, అంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే సరిపోద్దండి. ధనియాల పౌడర్ కూడా అందులో వేసుకుని కొంచెం గరం మసాలా, మనం ఇంట్లో చికెన్లో వాడే గరం మసాలా మన ఇంట్లో చేసుకుంటాం కదండి, ఆ గరం మసాలా కూడా వేసి కాసేపు మూత పెట్టుకున్న తర్వాత ఇలా దించేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే నేను కొంచెం చాట్ మసాలా వేసానండి. అది వేసుకుంటే ఇంకొంచెం ఎంత ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇలా దించి మనం ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే దించేసుకోవాలండి. వాటర్ ఉంది కదా అని ఇంకా కాసేపు ఉంచామనుకోండి దగ్గరికి ముద్దపప్పులా అయిపోద్దండి. ఇప్పుడు పైన అయితే కొంచెం ఉల్లిపాయలు చల్లుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.